జాయింట్ కలెక్టర్గా పనిచేసి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా వెళ్తున్న ధ్యానచంద్ర మరియు కడప జిల్లా జాయింట్ కలెక్టర్గా బదిలీపై వెళ్తున్న tirupati municipal corporation commissioner Aditi Singh చేసిన సేవలు అమూల్యమైనవని, సమర్థవంతమైన అధికారులని tirupati జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మరియు పలువురు అధికారులు కొనియాడారు. మంగళవారం ఉదయం స్థానిక కలెక్టరేట్ సమావేశ మందిరంలో విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా బదిలీపై వెళ్తున్న జేసీ ధ్యానచంద్ర, కడప జేసీగా బదిలీపై వెళ్తున్న అదితి సింగ్కు ఆత్మీయ వీడ్కోలు సమావేశం జిల్లా కలెక్టర్ అధ్యక్షతన కలెక్టరేట్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ క్లిష్టమైన tirupati జిల్లా ఎన్నికల నిర్వహణ సమయంలో ధ్యానచంద్ర, అదితి సింగ్ ఉన్నారని, వారు సమర్థవంతంగా నిర్వహించారని, జేసీగా ధ్యానచంద్ర సేవలు ఎనలేనివని, ఎంతో బాధ్యతగా నిర్వహిస్తారని తెలిపారు. తాను తనదైన శైలిలో చక్కటి నిర్ణయాలు తీసుకుని క్షుణ్ణంగా సబ్జెక్ట్ అవగాహనతో విధులు అంకిత భావంతో పనిచేశారని తెలిపారు. యువ అధికారిగా చురుకుగా ఎన్నికల్లో రిటర్నింగ్ అధికారిగా చక్కగా బాధ్యతలు నిర్వర్తించారని కొనియాడారు. అదితి సింగ్ చక్కగా క్లిష్టమైన tirupati అసెంబ్లీ నియోజకవర్గ సార్వత్రిక ఎన్నికల బాధ్యతలు నిర్వహించారని తెలిపారు. అదితి సింగ్, ధ్యానచంద్ర ఇరువురికి అంతా మంచే జరగాలని కోరుకుంటున్నానని తెలిపారు.
లో మున్సిపల్ కమిషనర్గా నాతోటి పనిచేసినందుకు నిజంగా whatever little time she has handled very well. Election నేను దగ్గరుండి చూడనప్పటికీ బట్ వచ్చిన తర్వాత లాస్ట్ 2-3 వీక్స్లో there was acute shortage of water to Tirupati city. So మనకి కండలేరు నుంచి కూడా వాటర్ రావాల్సి ఉంది. Very tight schedule, 1-2 days tight schedule, 1-2 days తేడా అయినా tirupati కి వాటర్ ఇబ్బంది చాలా వచ్చేది. మీకు చాలామందికి తెలియదు, ఎందుకంటే సమస్య పరిష్కారం అయిన తర్వాత చెప్తున్నాము, లేదంటే ప్యానిక్ అవుతారు. సో దగ్గరుండి కండలేరు రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళి కంటిన్యూస్గా అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ స్టాఫ్తో, కాంట్రాక్టర్స్తో కోఆర్డినేట్ చేసుకొని దగ్గరుండి వాటర్ రిలీజ్ చేసి ఈరోజు చాలా సక్సెస్ఫుల్గా కూడా ఆ టాస్క్ కంప్లీట్ చేశారు. సో రియల్లీ అంటే సచ్ ఎమర్జెన్సీస్ అనేది హ్యాండిల్ చేయటం నిజంగా చాలా డిఫికల్ట్. సో పక్కగా ప్రణాళిక అది వేసుకొని ఉండాలి. సో ఇక్కడి నుంచి మున్సిపల్ కమిషనర్ నుంచి మళ్ళీ జాయింట్ కలెక్టర్గా ఈరోజు బదిలీ అయినటువంటి అదితి సింగ్ గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు. She will do exceedingly well, చాలా చక్కగా చేస్తుంది నెక్స్ట్ పోస్టింగ్లో కూడా. I have that confidence in her. So wish you all the very best Aditi. అదేవిధంగా ధ్యాన్ చంద్ర గురించి చెప్పాలంటే ఇంకా నాకు though is only one year junior to me, చాలా బాగా పరిచయం. సో నాకు కలెక్టర్గా వచ్చినప్పుడు tirupatiకి. So I was so happy, ఎందుకంటే బాగా పనిచేసే జాయింట్ కలెక్టర్ ఉన్నాడు. సో నాది సగం పని నాకు తగ్గిపోతుంది. జనరల్లీ కలెక్టరేట్లో అందరూ కలెక్టర్ గురించి ఎక్కువగా సిస్టమ్ రన్స్ అనుకుంటాం, బట్ బిహైండ్ the stage అంతా it is joint collector. ఇంకా I should not use that word, కానీ all type of donkeys work, all type of any work collector will just blindly push to joint collector. ఎందుకంటే నాకు ఊరికే డెలిగేట్ చేయటం నాకంటే నాకు అది any collector for that matter joint కలెక్టర్కే పనులు అప్పచెప్తారు. సో ఆ నిజమైనటువంటి ఆ working machine will be the joint collector. So నాకు వచ్చినప్పుడు I was very happy.
బదిలీపై వెళ్తున్న ధ్యానచంద్ర మాట్లాడుతూ ఎన్నికల ప్రక్రియ సమయంలో తాను రావడం జరిగిందని, రిటర్నింగ్ అధికారిగా ఓ ఛాలెంజ్గా తీసుకొని జాగ్రత్తగా ఎన్నికలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. tirupati జిల్లా వంటి క్లిష్టమైన సార్వత్రిక ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించడానికి సహకరించిన అందరూ జిల్లా, డివిజన్, మండల, బూత్ లెవెల్ స్థాయి వరకు అధికారులు, సిబ్బందికి, మీడియా వారికి అందరికీ తన కృతజ్ఞతలు తెలిపారు. అందరూ టీం వర్క్గా పనిచేస్తే సత్ఫలితాలు ఉంటాయని తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన tirupati జిల్లాలో పనిచేయడం తన అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. గతంలో మరియు ప్రస్తుత కలెక్టర్లకు తన ధన్యవాదాలు తెలిపారు.
సో ఇట్లా ఎలక్షన్ మోడ్లో మనం అందరూ ఉన్నాము. సో అప్పుడప్పుడే వచ్చి ఇంకా పరిచయం ఉన్నా లేకపోయినా ఇంకా ఆప్షన్ లేకుండా అందరితో, ఆల్ ఆర్ఓస్తో, ఆల్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్తో, నోడల్ ఆఫీసర్స్తో, ఎంఆర్ఓస్తో, ఎంపీడీఓస్తో మాట్లాడి డ్రైవ్ చేయాల్సిన అవసరం ఉండేది. నేను నిన్న కూడా సార్కి చెప్తూ ఉన్నాను. సో మోస్ట్లీ రాష్ట్రంలో ఒక ట్రైనింగ్ కూడా తీసుకోకుండా ఆర్ఓ కంప్లీట్ చేసిందంటే నేనే అనుకుంటున్నాను, ఎందుకంటే నేనే లాస్ట్ ఆర్ఓ. సో ఇలా ఉండగా నాకు ఒక ఛాలెంజ్, అంటే ముందు ఎంత ఎలక్షన్ చేసినా ఒక ఆర్ఓగా చేయడం అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది. కలెక్టరేట్లో ఆర్ మేబీ డివిజన్లో సపోర్ట్ చేయడం ఒక ఎత్తు, బట్ ఆర్ఓ బాధ్యతలు ఆర్ఓ చైర్లో కూర్చుని కోఆర్డినేట్ చేయడం అనేది ఒక మంచి ఎక్స్పీరియన్స్గా నేను భావిస్తున్నాను. సో అప్పుడు వచ్చినప్పుడు ఉన్న లక్ష్మీశ సార్ ఉండొచ్చు, అలాగే తర్వాత ప్రవీణ్ సార్ ఉండొచ్చు, అలాగే ఇప్పుడు వచ్చిన వెంకటేష్ సార్ ఉండొచ్చు. చాలా నేర్చుకోవాల్సిన అవకాశం నాకు దొరికింది. సో మన కలెక్టర్ గారు ముందే నాకు తెలుసు, చాలా నేర్చుకున్నాము. సో బట్ ఎవ్రీ ఆఫీసర్ నుంచి చాలా నేర్చుకుని హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎలక్షన్ ఈ సంవత్సరం చేసిన ఎలక్షన్ ఎక్స్పీరియన్స్ అనేది ఇంకా మర్చిపోలేని అంత అవకాశం. సో అలాగనే ఇప్పుడు మనకి వచ్చినప్పటి నుంచి ప్రతి ఒక్క ఆఫీసర్, అంటే మళ్ళీ మళ్ళీ సపరేట్గా చెప్పలేను, ప్రతి అధికారి, నలుగురు ఆర్డీఓస్ ఉండొచ్చు, అందరూ ఎంఆర్ఓస్ ఉండొచ్చు, అందరూ ఎంపీడీఓస్ ఉండొచ్చు, district officers, specially nodal officers, ఒక్కొక్కరు ప్రతి ఒక్కరు కాంట్రిబ్యూట్ చేశారు. అది అయ్యింది కాబట్టే tirupati, నేను ముందే చెప్పాను, tirupati జిల్లా మనకి ఎలక్షన్ సంబంధించి ఫేమస్ అయిన జిల్లా. 2 months back ఏం చూసినా ఎలక్షన్ గురించి tirupati ఫేమస్ అయింది. వాస్తవంగా tirupati దేనికి ఫేమస్? తిరుమల కోసం ఫేమస్. సో తిరుమల నుంచి అది ఎలక్షన్ కోసం ఫేమస్ అయ్యి మళ్ళీ ఎలక్షన్ కంప్లీట్ అయ్యి మళ్ళీ తిరుమల కోసం కంప్లీట్ చేశామంటే మీరు అందరూ కలిసి హార్డ్ వర్క్ చేశారు కాబట్టి అని నేను అనుకుంటున్నాను.
అనంతరం అదితి సింగ్ మాట్లాడుతూ తాను పలు మంచి అంశాలపై వారిని చూసి నేర్చుకోవడం జరిగిందని, ఎన్నికల నిర్వహణలో గైడెన్స్ తీసుకోవడం జరిగిందని, వారికి అంతే మంచి జరగాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. జిల్లా రెవెన్యూ అధికారి మాట్లాడుతూ వెంకటగిరి రిటర్నింగ్ అధికారిగా సమర్థవంతంగా ప్రణాళికాబద్ధంగా పనిచేస్తూ అలాగే జిల్లాలో సార్వత్రిక ఎన్నికలు 2024 నిర్వహణలో చాలా కీలకంగా ఎప్పటికప్పుడు అధికారులు పలు సూచనలు చేస్తూ మార్గదర్శనం చేశారని కొనియాడారు. అలాగే జిల్లాలో సార్వత్రిక ఎన్నికలు 2024 నిర్వహణలో చాలా కీలకంగా ఎప్పటికప్పుడు అధికారులకు పలు సూచనలు చేస్తూ మార్గదర్శనం చేశారని కొనియాడారు. ఆర్డీఓలు కిరణ్ కుమార్, చంద్రమణి, నిశాంత్ రెడ్డి, రవిశంకర్ రెడ్డి పలువురు అధికారులు మాట్లాడుతూ బెస్ట్ ప్రాక్టీసెస్ను అమలు చేస్తూ ఆర్ఓగా వెంకటగిరి ఎన్నికల్లో విధులు నిర్వర్తిస్తూ జిల్లాలో ఎన్నికల నిర్వహణలో ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూ ఎంతో ప్రశాంతంగా సార్వత్రిక ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు కృషి చేశారని, ఎంతో సమర్థవంతమైన అధికారి అని కొనియాడారు. అలాగే వారు ముందు ముందు మంచి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. అనంతరం ధ్యానచంద్ర, అదితి సింగ్కి పండితులు ఆశీర్వచనం పలకగా అధికారులు పలువురు వారిని సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధికారులు, ఆర్డీఓలు, ఎస్డీసీలు, మండల తహసీల్దార్లు, ఎంపీడీఓలు పలువురు పాల్గొన్నారు.
సార్కి విజయవాడ కొత్తగా కాదు, ఆల్రెడీ సార్ విజయవాడలో సబ్ కలెక్టర్గా ఒక మంచి టెన్యూర్ చేశారు. So I'm sure in sir's tenure ఇప్పుడు విఎంసి will reach ఇంకా further heights in terms of development of the city and beautification of the city. సార్తో పాటు వర్క్ చేసేటప్పుడు చాలా విషయాలు నేర్చుకున్నాము. అందరూ చెప్పినట్టు ఎలక్షన్స్లో చాలా అంటే దగ్గర ఉండి సార్ చాలా పని నేర్పించారు అందరికీ. సో నాకు ఇప్పుడు కూడా గుర్తు వస్తుంది, ఫస్ట్ టైం నేను సార్తో కలిసినప్పుడు I was discussing, sir నాకు అర్బన్ కాన్స్టిట్యుయెన్సీ ఉంది, స్టాఫ్ తక్కువ ఉంటారు, ఒకటే తహసీల్దార్ ఉన్నారు, అందరూ కొత్త వాళ్ళు, ఎలా చేస్తాను నేను చెప్పాను. But sir told one thing which I'll always remember for anything whenever I am in doubt. We were able to conduct election successfully.